నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం కొలనుకొండ హరేకృష్ణ గోకుల్ క్షేత్రానికి ఇవాళ ఉదయం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వెళ్లారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణంలో భాగంగా గర్భాలయంలో జరుగుతున్న అనంత శేష స్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు.
హరే కృష్ణ గోకుల క్షేత్ర నూట యాభై కోట్ల రూపాయలకు ప్రాజెక్ట్ ఇది ఈరోజు ప్రారంభించారు. మీరు ఇప్పటికే కాంట్రిబ్యూట్ చేశారు. ఈ ఒక్క ప్రాజెక్టే కాదు, ఎన్ని ప్రాజెక్టులు చేయడానికైనా మీరు సిద్ధంగా ఉన్నారని ఈ దేశంలో మీరందరూ నిరూపించారు. ఇప్పటికి ఇరవై ప్రాజెక్టులు ఇండియాలో ఉన్నాయి. ఒక ఐదు ప్రాజెక్టులు ప్రపంచం మొత్తం ఉన్నాయి. ఇదే సమయంలో ఇస్కాన్ కూడా సిస్టర్ కంపెనీ, వీళ్ళిద్దరూ కూడా పోటీపడి ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో ముందున్నారు. వాళ్ళు కూడా ఒక వంద టెంపుల్స్, ఇలాంటి టెంపుల్స్ని క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ వ్యక్తుల్ని మనం చూస్తున్నాం. ఇప్పుడే మీరు ఒకసారి చూస్తే his grace Shri Madhu Pandit Dasa గారు నలభై ఏళ్లకు మునుపు ఐఐటి చేసి, ఆయన ఏదైనా అనుకుంటే మంచి కంపెనీ పెట్టాలంటే బ్రహ్మాండంగా పెట్టి ఒక ఎంపైర్, ఎకనామిక్ ఎంపైర్ క్రియేట్ చేసి ఉండొచ్చు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం దేవునికి సేవ చేయాలని, ఈ దారిలో మనల్ని అందరూ నడిపించాలని ఆయన ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. కానీ ఏ పని చేసినా రెండు నిమిషాలు దేవుణ్ణి తలుచుకొని నేను చేసింది న్యాయం, ధర్మం అని ముందుకు పోతున్నారు. కాబట్టి ఈరోజు మనకందరికీ ధర్మం జరుగుతా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది నమ్మకం.
ప్రపంచ సంపన్నుల్లో ఒకరు రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అధినేత ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్స్ల వివాహం శుక్రవారం రాత్రి అంగరంగ వైభవంగా పూర్తయింది. ఈ నేపథ్యంలో శనివారం రాత్రి ముంబైలో కొంతమంది అతిథులకు రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు హాజరు కానున్నారు. ఈ రోజు ముంబైకి చేరుకుని రాత్రి రిసెప్షన్లో పాల్గొంటారు. రాత్రికి ముంబైలోనే బస చేసి మరుసటి రోజు మధ్యాహ్నం ఆయన అమరావతికి చేరుకోనున్నారు. మంచి చేసేవారికి ఆంధ్రప్రదేశ్ చిరునామా కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. మంచి చేసే వారందరూ ఏపీలో ముందుకు రావాలని కోరారు. అక్షయ పాత్ర స్ఫూర్తితో రాష్ట్రంలో త్వరలోనే అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తామని తెలిపారు. గుంటూరు జిల్లా కొలనుకొండలోని హరేకృష్ణ గోకుల క్షేత్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ ఉదయం సందర్శించారు. అక్కడ నిర్వహించిన అనంతశేష స్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం చంద్రబాబు మాట్లాడుతూ మంచి చేయాలనుకునే వారికి స్పీడ్ బ్రేకర్లు ఉండవని చెప్పారు. వెంకటేశ్వర స్వామి దయతోనే తాను ఆనాడు బాంబు పేలుళ్ల నుంచి బయటపడ్డానని గుర్తు చేసుకున్నారు. సేవలు అందించే అవకాశం కోసమే తనకు తిరిగి ప్రాణభిక్ష పెట్టారని పేర్కొన్నారు. పేదరికం లేని సమాజ నిర్మాణమే అందరి నినాదం కావాలని పిలుపునిచ్చారు.
పెట్టినప్పుడు ఆ అన్నా క్యాంటీన్కి వాళ్ళకే అప్పచెప్పాం. ఒక చిన్న కంప్లైంట్ లేకుండా బ్రహ్మాండంగా అన్నా క్యాంటీన్ నిర్వహించిన ఘనత కూడా అక్షయ పాత్రదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెండు వందల మూడు కేంద్రాలు పెట్టాం. ఆ రెండు వందల మూడు కేంద్రాల ద్వారా పెద్ద ఎత్తున పెడితే ఈరోజు గడచిన ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల పైన కక్ష కట్టి మూసేసే పరిస్థితికి వచ్చారు. మళ్ళీ తొందరలోనే అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీనికి ఒక స్ఫూర్తి కూడా ఉంది. ఒక పక్క అక్షయ పాత్ర, ఒక పక్క నందమూరి తారక రామారావు గారు కూడా మొట్టమొదటిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నదానం ప్రారంభించారు. ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు దాతలకు కొదవలేదు ఈ దేశంలో. నమ్మకమైన వ్యవస్థ ఉండాలి. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అన్నదానాన్ని ప్రారంభిస్తే ఇప్పటికే వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్ల రూపాయలు.
మగువల అందాలను మరింత పెంచే బంగారు ఆభరణాలు వజ్ర జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ లో ప్రదర్శనగా ఉన్నాయని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. అంతర్జాతీయ ప్రమాణాలతో నాణ్యతే ప్రామాణికంగా లేటెస్ట్ మోడల్స్ తో దగదగ మెరిసే గోల్డ్, డైమండ్స్ హారాలు మహిళల మనస్సును దోచుకుంటున్నాయని పేర్కొన్నారు. Guntur Brindavan gardens main road capital hotel ఏర్పాటు చేసిన Vajra jewellers diamond for Divas exhibition ను గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి శనివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ ఎగ్జిబిషన్ రెండు రోజుల పాటు కొనసాగుతుందని తెలిపారు. ప్రస్తుతం వజ్ర జ్యువెలర్స్ సంస్థకు నాలుగు బ్రాంచ్లు ఉన్నాయని, త్వరలోనే గుంటూరు, విజయవాడలో నూతన బ్రాంచ్లు ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో exhibition incharge N Madhuri Reddy, Aryan, Uttam తదితర సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు వజ్ర జ్యువెలర్స్ మన గుంటూరులో క్యాపిటల్ హోటల్స్లో ఎగ్జిబిషన్ మన మాధురి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మొత్తం స్టేట్ వైడ్లో కూడా ఫోర్ బ్రాంచెస్ వీరు నడుపుతూ ఉన్నారు. విజయవాడ, గుంటూరులో కూడా త్వరలో మనకి వజ్ర జ్యువెలర్స్ రావాలని కోరుకుంటూ ఉన్నాను. కాంటెంపరరీ డిజైన్స్తో చాలా అతి ఆధునికమైన వర్క్మెన్షిప్తో వాళ్ళు ఎగ్జిబిషన్ని నిర్వహిస్తూ ఉన్నారు. A very big congratulations for them. ఇంకొంచెం ఇక్కడ ఇప్పుడున్న సొసైటీకి అనుగుణంగా వారు మెచ్చిన రకరకాలైన థింగ్స్ని వాళ్ళు కన్సిడర్ చేసుకొని ఆర్డర్ మీద కూడా వారు అందించడం జరుగుతుంది. లైట్ వెయిట్ జ్యువెలరీ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి the best డైమండ్స్ని, పోల్కీస్ని వాళ్ళు అందరికీ అవైలబుల్గా ఉంచుతూ ఉన్నారు. ఈరోజు వారి ఈ వజ్రా జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ ద్వారా ఇంకొంచెం విజయవాడ, గుంటూరు, ఆంధ్ర ప్రజలకి చేరువ అవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని వారి యొక్క ఈ డిజైన్స్ని, వర్క్మెన్షిప్ని ఆదరించాలని చెప్పి కోరుకుంటూ అగైన్ మాధురి అండ్ టీం అందరికీ కూడా once again a very big congratulations అండి.
వజ్ర జ్యువెల్స్లో మనకి లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి, తక్కువ లైట్ వెయిట్లో ఉంటుంది. డైమండ్స్తో పాటు మనకి పోల్కీస్, గోల్డ్ అన్ని అన్ని ఐటమ్స్ మనకి అవైలబిలిటీ ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి మనకి హైదరాబాద్లో ఉంది. అలాగే వచ్చేసి ఎగ్జిబిషన్స్ వచ్చేసి మన గుంటూరు, విజయవాడలో కూడా నడుస్తున్నాయి. అలాగే మేము త్వరలో వచ్చేసి విజయవాడ, గుంటూరులో కూడా బ్రాంచ్ ఓపెన్ చేస్తాము. ప్రజెంట్ మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి వైజాగ్, తిరుపతి, రాజమండ్రిలో ఉంది. త్వరలో మనకి మేడం యుఎస్లో కూడా ఉంది, ఎగ్జిబిషన్ నడుస్తూ ఉంటుంది. మేడం వచ్చిన మేడం వచ్చారు కాబట్టి మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ మేము మేడంతో మన బ్రాంచ్ గుంటూరులో కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు రేపు మనకి ఎగ్జిబిషన్ నడుస్తుంది. మీరు క్యాపిటల్ హోటల్స్ క్యాపిటల్ హోటల్లో మీరు విజయ విజయం విచ్చేయాలి అందరూ. బృందావన్ గార్డెన్ క్యాపిటల్ హోటల్లో వజ్ర జ్యువెల్స్ ఎగ్జిబిషన్ నడుస్తుంది. అందరూ ప్రజలు, గుంటూరు ప్రజలు అలాగే విజయవాడ ప్రజలు కూడా మా ఎగ్జిబిషన్కి రావాలని కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వ పాలనలో ప్రతి రేషన్ డిపోను సూపర్ మార్కెట్ స్థాయిలో సరుకులిచ్చేలా అభివృద్ధి చేస్తున్నామని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పంపిణీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. రానున్న కాలంలో ప్రతి రేషన్ డిపోలను అన్ని రకాల నిత్యావసర వస్తువుల్ని అందించేలా చర్యలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. విజయవాడ అజిత్ సింగ్ నగర్ రైతు బజార్లో తక్కువ ధరకే నాణ్యమైన బియ్యం, కందిపప్పు అమ్మకం చేసే దుకాణాన్ని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. టీడీపీ ప్రభుత్వ పాలనలో ప్రతి రేషన్ డిపోను సూపర్ మార్కెట్ స్థాయిలో సరుకులిచ్చేలా అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పంపిణీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిందని విమర్శించారు. ప్రజలకు బియ్యం, కందిపప్పు కూడా సక్రమంగా ఇవ్వలేకపోయారని అన్నారు. తాజాగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ వికాసంపై దృష్టి సారించిందని తెలిపారు. ఈ క్రమంలోనే రైతు బజార్ల ద్వారా నాణ్యమైన బియ్యం, కందిపప్పును బహిరంగ మార్కెట్ కంటే తక్కువ ధరకిచ్చేలా చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. రైతు బజార్లో కిలో నాణ్యమైన బియ్యం నలభై ఎనిమిది రూపాయలు, మంచి కందిపప్పు కిలో నూట అరవై రూపాయలకి విక్రయిస్తున్నామని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రానున్న కాలంలో ప్రతి రేషన్ డిపోలోనూ అన్ని రకాల నిత్యావసర వస్తువుల్ని అందించేలా చర్యలు చేపట్టనున్నట్లు తెలియజేశారు.
ఈరోజు రాష్ట్రంలో పెరిగిపోయిన నిత్యావసర సరుకులు ప్రజలకి అనేకమైన ఇబ్బందులు తీసుకొచ్చా ఉన్నాయి. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో అధికార యంత్రాంగం మొత్తం కూడా ప్రజలకి నిత్యావసర సరుకులన్నీ కూడా ఏ విధంగా ధరలు తగ్గించాలో దాని మీద దృష్టి పెట్టింది. దాంట్లో భాగంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ డిపోలన్నింటిలో కూడా రైతు బజార్లు స్టోర్స్లో, రైతు బజార్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ కూడా ప్రజలకి సౌకర్యార్థం ఒక స్టా ఒక స్టోర్ని ఏర్పాటు చేసి ఆ షాపు ద్వారా నిత్యావసర సరుకులైనటువంటి కందిపప్పు కానీ బియ్యం కానీ, అంటే బియ్యం కూడా హై క్వాలిటీ బియ్యం ఏదైతే ప్రజలు ఎక్కువగా మరి బయట మార్కెట్లో తీసుకుంటా ఉన్నారో యాభై ఐదు రూపాయలు పెట్టి అరవై రూపాయలు పెట్టి ఆ బియ్యాన్ని ఇక్కడ నలభై ఎనిమిది రూపాయలకే రైతు బజార్ స్టోర్లో, రైతు బజార్ షాప్లో అమ్మటం జరుగుతుంది గవర్నమెంట్ ఆధ్వర్యంలో. అలాగే కందిపప్పు కూడా నూట అరవై రూపాయలు నూట అరవై రూపాయలు కిలో కందిపప్పు, క్వాలిటీ కందిపప్పు కవర్స్లో పెట్టి కిలో ప్యాక్ చేసి అది కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది ప్రజలకు ఎంతో సౌకర్యం. మొన్ననే మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తూర్పు నియోజకవర్గంలో రైతు బజార్లో స్టాల్ను ఓపెన్ చేయడం జరిగింది.
విజయవాడ కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగిన దాడి ఘటనకి నిరసనగా ప్రభుత్వ ఆసుపత్రిలో రెండవ రోజు జూనియర్ డాక్టర్లు సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు. విధుల్లో ఉన్న వైద్యులపై దాడి చేయడాన్ని జూనియర్ డాక్టర్లు తీవ్రంగా ఖండిస్తున్నారు. జోరున వర్షం కురుస్తున్న సమ్మెను కొనసాగిస్తూ తమకు రక్షణ కల్పిస్తేనే విధులకి హాజరవుతామని జూనియర్ డాక్టర్లు స్పష్టం చేశారు. విధుల్లో ఉన్న వైద్యులపై దాడి చేయడాన్ని జూనియర్ డాక్టర్లు తీవ్రంగా ఖండిస్తూ జోరున వర్షం కురుస్తున్న సమ్మెను రెండో రోజు కొనసాగించారు. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం అర్ధరాత్రి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గడ్డి మందు తాగిన వ్యక్తిని చికిత్స నిమిత్తం నందిగామ నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తరలించారు. వైద్యం చేస్తూ ఉండగా వ్యక్తి మృతి చెందాడు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే చనిపోయారంటూ మృతుడి కుటుంబ సభ్యులు ఆగ్రహంతో వైద్యులపై దాడికి యత్నించారు. డ్యూటీలో ఉన్న వైద్యులపై బూతులతో కొందరు యువకులు రెచ్చిపోయారు. అంతటితో ఆగకుండా దాడి చేయబోగా నర్సులు అడ్డుకున్నారు. ఆసుపత్రిలో మృతుని కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్న విషయం తెలుసుకున్న సీఐ గుణరాం పోలీస్ సిబ్బందితో కలిసి అక్కడికి చేరుకున్నారు. ఇరు వర్గాలకు సర్ది చెప్పిన పోలీసులు ఫిర్యాదు తీసుకున్నారు. ఈ దాడి ఘటనకు నిరసనగా ప్రభుత్వ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు సమ్మెకు పిలుపునిచ్చారు. విధుల్లో ఉన్న వైద్యులపై దాడి చేయడాన్ని జూనియర్ డాక్టర్లు తీవ్రంగా ఖండిస్తున్నారు. తమకు రక్షణ కల్పిస్తే విధుల్లో హాజరవుతామని జూనియర్ డాక్టర్లు స్పష్టం చేశారు. క్యాజువాలిటీలో సరైన సౌకర్యాలు లేకపోతే మేమేం చేస్తామని జూనియర్ డాక్టర్లు ప్రశ్నిస్తున్నారు. సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు, ఏసీపీ భాస్కర్రావుతో వైద్య విద్యార్థులు చర్చలు జరుపుతున్నారు. ఎమర్జెన్సీ కేసులు యథాతథంగా కొనసాగిస్తామని జూనియర్ డాక్టర్లు చెప్పారు. ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారిని విజయవాడ నగర నూతన పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు దర్శించుకున్నారు. సతీ సమేతంగా ఇంద్రకీలాద్రికి చేరుకున్న సిపికి దేవస్థాన అధికారులు ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. అమ్మవారి దర్శన అనంతరం సిపి దంపతులకు వేద పండితులు ఆశీర్వచనం అందజేసి దేవస్థానం ఈవో కెఎస్ రామారావు అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రాలు, చిత్రపటాన్ని అందజేశారు. ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారికి ఆషాఢ మాసంలో పవిత్ర సార సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా We Connect Vijayawada business group ఆధ్వర్యంలో అమ్మవారికి పవిత్ర సార సమర్పించడం జరిగింది. బ్రాహ్మణ వీధిలోని బుద్ధవారి శివాలయం నుంచి ఊరేగింపుగా వ్యాపారులంతా కుటుంబ సభ్యులతో కలిసి నూట ఒక్క రకాల పవిత్ర సారెను అమ్మవారికి సమర్పించారు. మహామండపం ఆరో అంతస్తులో జరిగిన ఈ సారే సమర్పణ సందర్భంగా వేద పండితులు వారిని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా we connect Vijayawada ప్రతినిధులు మాట్లాడుతూ ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని వ్యాపారులంతా కలిసి ఐక్యంగా దుర్గమ్మకు నూట ఒక రకాల సారును అందజేశామని తెలిపారు. దుర్గమ్మ దయతో తమ వ్యాపారులు తమ వ్యాపారమంతా మరింత పెంపొందాలని వారు ఆకాంక్షించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వ్యాపారులంతా కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి సారును సమర్పించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. వైసీపీ నేతల వ్యాఖ్యలపై టీడీపీ నేత బుద్దా వెంకన్న ఫైర్ అయ్యారు. మాజీ మంత్రులు పేర్ని నాని, గుడివాడ అమర్నాథులు మతిభ్రమించి మాట్లాడుతున్నారని వ్యాఖ్యానించారు. ప్రజలు చీ కొట్టినా వీళ్లు చంద్రబాబుపై విమర్శలు చేస్తున్నారని, వైసీపీ నాయకులు సిగ్గు తెచ్చుకోవాలని, అబద్దాలు ప్రచారం చేస్తే తగిన బుద్ధి చెబుతామని, జనం తరిమి కొడతారని హెచ్చరించారు. ఈ విషయమై శనివారం తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఆరు అడుగుల నిజాయితీకి నిదర్శనం చంద్రబాబు, ఐదు అడుగుల తాచుపాము జగన్ అని, తాచుపాములా తన మన భేదం లేకుండా ఎవరినైనా జగన్ అనే తాచుపాము కాటేస్తాడని అన్నారు. పేర్ని నాని కపట మాటలు మానుకొని బుద్ధి తెచ్చుకోవాలని హెచ్చరించారు. గుడివాడ అమర్నాథ్ బూటకపు పత్రిక సాక్షిలో వచ్చినవే చెబుతాడని విమర్శలు గుప్పించారు. వైఎస్ జగన్ ఎన్ని విచారణలు చేసినా చంద్రబాబు తప్పు చూపలేకపోయారని, చివరికి తప్పుడు కేసులతో చంద్రబాబును జైలుకు పంపారని వివరించారు.
మాజీ మంత్రులు పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్. ఒక ఆయనేమో కోడిగుడ్లకి ఈకలు పీకాడు, ఇంకొక ఆయనేమో బందర్లో అభివృద్ధి చేసిన పాపానికే పోలేదు. ఎందుకంటే బందర్లో అత్యధిక మెజార్టీతో ఓడిపోయిన ఏకైక వ్యక్తి పేర్ని నాని కొడుకు. అంటే పేర్ని నానికి బందర్లో అంత మంచి పేరు ఉంది. వీళ్ళిద్దరూ చంద్రబాబు గారి గురించి విమర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి గురించి పొగుడుతున్నారు. ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంటే స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చి ఇవాళ ఈ రాష్ట్రంలో అప్పులు తప్ప ఏమీ లేవు జనాలకి.
వైసీపీ బ్యాచ్ చేసిన పిచ్చి పనులకి ప్రజలు వారిని తరిమి కొట్టారని, అయినా అబద్దాలతో ప్రజలను మాయచేయాలని చూస్తున్నారని అన్నారు. అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా చంద్రబాబు మారిస్తే జగన్ అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చారని, వైసీపీ వేధింపుల వల్లనే పారిశ్రామికవేత్తలు పక్క రాష్ట్రాలకు వెళ్లిపోయారని తెలిపారు. వైసీపీ నాయకులు సిగ్గు తెచ్చుకోవాలని, అబద్దాలు ప్రచారం చేస్తే తగిన బుద్ధి చెబుతామని, జనం తరిమి కొడతారని హెచ్చరించారు.
దాన్ని ముఖ్యమంత్రిగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ రాష్ట్రానికి సంపద సృష్టించడానికి వచ్చిన కాంచి రెండుసార్లు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో అక్కడ ఉన్నటువంటి మంత్రులందరినీ కలిసి ఈ రాష్ట్రానికి కావలసినటువంటి నిధులు చేపట్టడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా ప్రయత్నం చేశాడా? అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి కాళ్ళు పట్టుకొని బాబు నా కేసులు తీసేయండి, నా కేసులు ఆపండి అని చెప్పడం తప్ప ఏ రోజైనా మంత్రులు కలిశాడా? మంత్రుల దగ్గర నుంచి కావలసినటువంటి నిధుల గురించి ఎప్పుడైనా అడిగాడా? జగన్మోహన్ రెడ్డి గురించి మీరా మాట్లాడేది? పేర్ని నాని నువ్వేమంటావు? చంద్రబాబు గారిని ఆరు అడుగుల అబద్ధం అంటావా? ఆరు అడుగుల నిజాయితీ గల నిలువ నిలువుటద్దం చంద్రబాబు నాయుడు గారు, ఐదు అడుగుల త్రాసుపాము జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రజలు నూట యాభై ఒక్క సీట్లలో ఉన్నటువంటి మీరు మధ్యలో ఐదు తీసి పదకొండు ఇచ్చారు.
కష్టాలను ఎదుర్కొని గెలవటానికి కష్టపడి పోరాడాలని లెఫ్టినెంట్ కల్నల్ ఎస్వీఎస్ సుదర్శన్ తెలిపారు. నిరాశజనకమైన పరిస్థితిలో ఒకరిపై మనోధైర్యాన్ని ఉంచటానికి ఒక గొప్ప సైనికుడిగా ఎదగాలని, లక్ష్యాలను సాధించడంలో నిజాయితీ మరియు నిబద్ధత అవసరమని స్పష్టం చేశారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విజయవాడ ఆవరణలో వార్షిక అవార్డుల వేడుక ఘనంగా జరిగింది. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏడు సంవత్సరాలు వరుసగా అన్ని సబ్జెక్టులో అత్యధిక మార్కులు సాధించిన ఉత్తమ విద్యార్థి అయిన నైనా తబిత శీలంకు గోల్డ్ మెడల్ బహుమతినిగా అందజేశారు. అలాగే ఐదో తరగతి నుంచి వరుసగా ఆరు సంవత్సరాలు అన్ని సబ్జెక్టులో అత్యధిక మార్కులు సాధించిన ఉత్తమ విద్యార్థులైన నైనా తబితా శీలం, ప్రిషా జైన్, శ్రేష్ఠ లాస్య, శృతిక ఏ, తనీష్ చౌదరి విద్యార్థినులకి పాఠశాలకు గుంటూరు ఎన్సీసీలోని పదవ ఆంధ్ర బాలికల battalion commanding officer lieutenant colonel S V S Sudarshan ముఖ్య అతిథిగా విచ్చేసి సుదర్శన్ లెఫ్టినెంట్ కల్నల్ ఆంధ్రప్రదేశ్ మరియు అకాడమిక్ డైరెక్టర్ డేవిడ్ రాజు చేతుల మీదుగా బ్లూ టై, బ్లేజర్, బ్లూ బ్యాడ్జీలను ప్రదానం చేశారు. ముఖ్య అతిథి తన ప్రసంగంలో భాగంగా కష్టాలను ఎదుర్కొని గెలవటానికి కష్టపడి పోరాడాలని, నిరాశజనకమైన పరిస్థితిలో ఒకరి మనోధైర్యాన్ని ఉంచడానికి ఒక గొప్ప సైనికుడిగా ఎదగటానికి ఉదాహరణగా చెప్పారు. ఒకరి లక్ష్యాలను సాధించడంలో నిజాయితీ మరియు నిబద్ధత అవసరమని అతను నొక్కి వక్కాణించారు. ఈ కార్యక్రమంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఉత్సాహంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం.
Please join me in giving a thunderous round of applause for this extraordinary achiever.
All the award winners today. I know they have worked hard. We can see the amount of perseverance, passion, and commitment to excel in this and get an award called Academic Awards, Beat Scholar Badge, because it requires a lot of consistency, commitment, and dedication.
ఆంధ్రప్రదేశ్లో రానున్న ఐదు రోజులు భారీ వర్షాలు కురవనున్నాయి. నేడు, రేపు ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో వానలు పడనున్నాయి. ఇక సోమ, మంగళవారాల్లో కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ మేరకు అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. నైరుతి రుతుపవనాలు ద్రోణుల ప్రభావానికి తోడు ఈశాన్య అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు, పశ్చిమ అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు వేర్వేరుగా ద్రోణులు కొనసాగుతుంటాయి. వీటి ప్రభావంతోనే వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.